Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం ఈ వేసవిలో మన ఒంటిని చల్లబరిచే సూపర్ సమ్మర్ డ్రింక్స్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో ఒక స్పూన్ సబ్జా గింజలని వేసుకోండి. ఈ సబ్జా గింజలు అనేవి మన ఒంటిలో మంటను తగ్గించి మన బాడీ కూల్గా ఉండడానికి చాలా యూజ్ అవుతాయండి. ఇప్పుడు ఇందులోనే కొన్ని వాటర్ వేసుకొని ఈ సబ్జా గింజలని 15 నుండి 20 నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఈ సబ్జా గింజలని తినడం వలన మన హెల్త్కి చాలా మంచిదండి. వీటిని మనం డైరెక్ట్గా తినలేం కాబట్టి ఇలా జ్యూస్లలో, కూల్ డ్రింక్స్లలో వేసుకొని తాగితే చాలా మంచిది. ఇప్పుడు ఈ సబ్జా గింజలు నానేలోపు మనం ఒక బౌల్లో ఫ్రెష్గా ఉన్న పుదీనాని తీసుకోండి. ఈ పుదీనా కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉంటాయి. అలాగే ఒక నిమ్మకాయని తీసుకోండి. ఇప్పుడు మనం కుకుంబర్ జ్యూస్ తయారు చేసుకుందాం. దీనికోసం ఒక దోసకాయని తీసుకోండి. అదేనండి, కుకుంబర్ని తీసుకోండి. ఈ దోసకాయ తినడం వల్ల కూడా మన ఒంటికి చాలా చలువ చేస్తుంది. ఇప్పుడు ఈ దోసకాయని పైన తొక్క తీసేసి ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం సన్నగా తరిగిన అల్లం ముక్కలని వేసుకోండి. ఒక 3-4 వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పుదీనా ఆకులని కూడా వేసుకోండి. ఒక 10 వరకు వేసుకోండి. నేనైతే ఇప్పుడు ఈ దోస ముక్కలతో ఒక గ్లాస్ ప్రిపేర్ చేస్తున్నానండి కుకుంబర్ జ్యూస్. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే ఇప్పుడు దీంట్లో ఒక 4 ఐస్ పీసులని వేసుకోండి. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఐస్ పీసులు వేసుకోవడం వలన మనకి జ్యూస్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల నిమ్మరసంని వేసుకోండి. ఇలా మనం నిమ్మరసం వేసుకోవడం వలన టేస్ట్ బాగుంటుందండి. చూసారుగా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని వడపోసుకోవాలండి.
ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులో ఒక 4 ఐస్ ట్యూబ్లని వేసుకోండి. ఇందులోనే మనం ముందుగానే నానబెట్టుకున్న సబ్జా గింజలు ఉన్నాయి కదండి, వాటిని ఒక 2 టీ స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం వడపోసి పెట్టుకున్న కుకుంబర్ జ్యూస్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులో చల్లగా ఉండే వాటర్ని తీసుకొని వేసుకోండి. ఈ కుకుంబర్ జ్యూస్ తాగడం వల్ల మన ఒంటికి చల్లగా ఉంటుందండి. అలాగే మనం కూల్ డ్రింక్స్ తాగామనుకోండి అప్పటికప్పుడే చల్లగా అనిపిస్తుంది. కానీ ఇలా ఈ కుకుంబర్ జ్యూస్ కానీ లెమన్ జ్యూస్ కానీ తాగడం వల్ల మన ఒంటికి చల్లదనాన్ని ఇస్తుంది. అంతేనండి, మనకి కుకుంబర్ జ్యూస్ రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను పుదీనా నిమ్మకాయలని కలిపి మిక్సీ చేసి రసం చేసుకున్నానండి. వీడియోలో ఎంత అయిపోతుందని మీకు అది చూపించట్లేదు. నిమ్మకాయలని కొన్ని ఐస్ క్యూబ్లని అలాగే పుదీనా ఆకులని వేసి గ్రైండ్ చేసుకొని వడపోసి తీసుకున్నాను. ఇప్పుడు అలా తీసుకున్న రసం కోసం దాని నుండి ఎలా జ్యూస్ చేసాలో ఇప్పుడు చూపిస్తున్నాను. ఒక గ్లాస్లో ఐస్ క్యూబ్లను వేసుకొని అలాగే ఒక స్పూన్ సబ్జా గింజలని కూడా వేసుకోండి. మీకు నచ్చినన్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం వడగట్టుకున్న పుదీనా నిమ్మరసాన్ని వేసుకోండి. మనం ఒక నిమ్మకాయకి 10 నుండి 15 వరకు పుదీనా ఆకులని వేసుకోవాలండి. మిక్స్ చేసుకునేటప్పుడు ఒక నిమ్మకాయతో మనకి 2 గ్లాసుల నిమ్మరసం అనేది తయారవుతుంది. అది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే చల్లటి వాటర్ని వేసుకోవాలి. ఈ పుదీనా జ్యూస్ తాగిన వెంటనే మనం ఎంత ఎండలో వెళ్ళి వచ్చినా కానీ మన బాడీ అయితే చాలా కూల్గా అనిపిస్తుంది ఇది తాగడం వెంటనే. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో నేను షుగర్కి బదులుగా హనీ వేసుకుంటున్నాను. ఇందులో ఒక 2 టీ స్పూన్ల హనీ వేసుకోండి. హనీ నచ్చని వాళ్ళు మీ ఇష్టం అండి, షుగర్ వాడే వాళ్ళైతే షుగర్ వేసుకోండి. హెల్త్కి అంత మంచిది కాదని నేను షుగర్ వాడట్లేదు. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోండి, తేనె అంతా కలిసేలా. అంతేనండి, మనకి ఈ పుదీనా లెమన్ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. మనం ఎంత ఎండలో వెళ్ళి వచ్చినప్పటికీ ఈ పుదీనా డ్రింక్ కానీ కుకుంబర్ డ్రింక్ తాగినామనుకోండి మన ఒంటికి చాలా చల్లగా అనిపిస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి.